కావున పెద్ద పసులోది గ్రామానికి సంబంధించిన యువకులారా, అదేవిధంగా రైతులారా, నిరుద్యోగులారా, యావన్ మంది ప్రజలారా, ఈరోజు గోకపసుల గ్రామాన్ని మనం అభివృద్ధి పదంలో తీసుకుపోవాలంటే ఖచ్చితంగా ప్రభుత్వానికి బాసటగా ఉన్న ప్రభుత్వం బలపరిచిన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఎస్ మల్లమ్మ గుర్తు బ్యాట్ గుర్తు. కాబట్టి మీరందరూ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించండి. అభివృద్ధిని పరుగులెత్తించే విధంగా మేము బాధ్యత తీసుకుంటాం. ఇక్కడ నుండి మా భీమరెడ్డి అన్న తీసుకుంటాడు, మా కేశవరెడ్డి అన్న తీసుకుంటాడు, అదేవిధంగా మా అశోక్ అన్న, చాలా మంది ఇంకా నాయకులు ఉన్నారు. వాళ్ళ నాయకుల సమక్షంలో సమిష్టిగా మేము నిర్ణయాలు తీసుకుంటాము. మీరు ఇచ్చిన బాధ్యతను ఎక్కడ అహంకారంగా ఫీల్ కాకుండా మేమందరము గొప్పగా పనిచేసి మన గ్రామానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే ప్రయత్నం చేస్తాం. కాబట్టి యువకులారా ఆలోచన చేయండి. మీ ఆలోచన అనేది మీ ఇంటిని ప్రభావితం చేస్తుంది, మన గ్రామాన్ని ప్రభావితం చేస్తుంది, ఈ దేశానికి ఇట్లా ప్రభావితం చేస్తుంది. కాబట్టి మీ అమూల్యమైన ఓటు మన యొక్క బ్యాటు గుర్తు మీద ఓటేసి ఈరోజు గ్రామానికి అభివృద్ధి పదాలు నడిపే విధంగా మీ వంతు సాయం చేయాల్సిందే విజ్ఞప్తి చేస్తూ మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.